మధ్యలోనికి మన ప్రియతమ నాయకులు Denduluru శాసనసభ్యులు క్యాంపును ప్రారంభించడానికి మన మధ్యలోనికి వారు అతిథులుగా వచ్చారు. ఆశీర్వాదకరంగా ఉన్నవి, దీవెనకరంగా ఉన్నవి.
అన్నా, కొంచెం వెనకరా.
Thank you so much. అక్కడేమో ఆ చర్చిలోనేమో ప్రజలను ఉద్దేశించి రెండు మాటలు చెప్పండి. Denduluru నియోజకవర్గంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఏకైక నాయకుడు, పేద మధ్యతరగతి వర్గ ప్రజలకు న్యాయం చేయగలిగిన ఒకే ఒక మగధీరులు మన ప్రియతమ నాయకులు ప్రభాకర్ గారు. ప్రజలకు సేవ చేసే విషయంలో వారికి మించిన వారు లేనే లేరు ఒక మాటలో చెప్పాలంటే. అలాంటి మంచి హృదయం కలిగిన వారు మనకు నాయకులుగా ఉన్నట్టు ఇది మనకు దీవెన. వారిని బట్టి ప్రభుని స్తుతిస్తూ వారు తమ మాటలు మనకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు బెయెర్షెబా ఇరవై ఐదవ వసంతాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు సాల్మన్ రాజు గారు అయ్యగారి యొక్క అధ్యక్షతన ఈరోజు ఒక మెగా మెడికల్ క్యాంప్ని మన జగన్నాథపురం గ్రామంలో మన యొక్క బెయెర్షెబా మందిరంలో ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క మెడికల్ క్యాంపులో పాలు పంచుకున్నటువంటి హాస్పిటల్ యొక్క యాజమాన్యానికి, వాళ్ళ యొక్క డాక్టర్స్కి, టెక్నికల్గా ఉన్నటువంటి స్టాఫ్కి, నాన్ టెక్నికల్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఊరికనే పరీక్షలే కాకుండా మరి వివిధ రకాల మందుల్ని కూడా మరి బెయెర్షెబా యొక్క సంస్థ తరఫున పేద ప్రజలకి పంపిణీ చేస్తున్నందుకు, దీనికి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ, ముఖ్యంగా ఈ బెయెర్షెబా మందిరానికి వచ్చేటువంటి సోదరులకు, సోదరిమణులకు అందరికీ కూడా రాబోయేటువంటి ఇరవై ఐదో వసంతాలు పూర్తి చేసుకోబోతున్న మీ అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఆహ్వానించినటువంటి సల్మాన్ రాజు అయ్య గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకి, వారి పిల్లలకి, వారి ఫ్యామిలీకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటాం. Thank you.
Gynaecologist గారే, రెటీనా కంటి వైద్యులు అయ్యా.
మీరు ఎక్కడ హాస్పిటల్ మా అయ్యగారు పిలవంగానే వచ్చినందుకు.
Thank you.